రోడ్డు ప్రయాణం చేసే సమయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని నమ్ముకుని మీ ఇంటివారు ఎదురు చూస్తూ ఉంటారు. రోడ్డు ప్రమాదంలో మరణించిన మా హీరో రాముకి ఈ చిత్రం అంకితం చేస్తున్నాం.
నాన్నగారు టీ తీసుకోండి.
రారా కూర్చో. కిరణ్, నీకొక మాట చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి నాన్నగారు.
కిరణ్, మీ అమ్మ Radhika పోయినప్పటి నుంచి ఇల్లంతా బోసిపోయినట్లుంది. నీక్కూడా చాలా కష్టంగా ఉంది. ఇంట్లో అన్ని పనులు నువ్వే చేస్తున్నావు. అందుకే నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నాన్నగారు ఏం మాట్లాడుతున్నారు? మీ భార్య పోయింది మీరు మర్చిపోయారేమో కానీ మా తల్లి నాకు ఇంకా గుర్తే ఉంది. నా తల్లి స్థానం నేను ఎవరికి ఇవ్వలేను. అమ్మ చనిపోయి ఆరు నెలలు కూడా అవ్వలేదు, మరో పెళ్లి చేసుకుంటున్నా అంటున్నావా? ఇంకోసారి ఈ ప్రస్తాన్ని నా దగ్గర తీసుకురావద్దు.
ఏరా కిరణ్, ఏరా కిరణ్, ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ కదా, బాగా ప్రిపేర్ అవుతున్నావా? ఓకేనా? ఉంటానురా మరి. ఓకే. ఏంట్రా కిరణ్, నేను డ్రాప్ చేస్తానన్నాను కదా.
ఏం అవసరం లేదు.
ఏంటి వీడు?
నాన్నగారు, నేను మీతో మాట్లాడాలి.
రారా, కూర్చో.
నాన్నగారు, మీ పెళ్లి గురించి నేను ఒక విషయం అడగాలనిపించింది. మీరు ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటారు? మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీ జీవితాంతం తోడుగా ఉంటూ, అందుకే మీరు పెళ్లి చేసుకోవాలి. కానీ నా తల్లి స్థానం నేను ఎవరికి ఇవ్వలేను. ఆమె నీకు మాత్రమే భార్య. నా విషయంలో కలగ చేసుకోవద్దని చెప్పండి.
Thank you, thank you, thank you నాన్న, నన్ను అర్థం చేసుకున్నందుకు. నాకేదో భార్య కావాలని కాదు, నిన్ను నన్ను ఇద్దరినీ మంచిగా చూసుకుంటే చాలు.
ఓకే నాన్నగారు, నాకు లేట్ అవుతుంది, కాలేజీకి వెళ్తాను.
కిరణ్, ఈమె పేరు లలిత. మేమిద్దరం ఈరోజే గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. లలిత, వీడు నా కొడుకు కిరణ్. సరే, నువ్వు లోపలికెళ్ళు. కిరణ్, లలిత మా ఆఫీసులోనే పనిచేస్తుంది. చాలా మంచిది. కానీ నువ్వు ఒక్కసారి నమస్తే చెప్పుంటే బాగుండేది.
సరే సరే నాన్నగారు.
కిరణ్, ఇదిగో పాలు తీసుకో. కిరణ్, ఎగ్జామ్స్ అట కదా, ఇదిగో పాలు తాగు.
నీకు మా నాన్నగారు చెప్పలేదా?
ఏంటది?
నువ్వు ఆయనకు మాత్రమే భార్యవి, నాకు తల్లివి కాలేవు. ఇంకొకసారి నా విషయంలో జోక్యం చేసుకోకు.
కిరణ్, టీ తీసుకో.
నాకొద్దు.
హా, అయ్యో.
లలిత, టైం అవుతుంది, బ్యాగ్ తీసుకురా.
వస్తున్నానండి.
ఎక్కడ పెట్టానబ్బా?
కిరణ్, ఏమైంది? ఏం వెతుకుతున్నావు?
అదే నేను ఒక బుక్ పెట్టాను, అది కనిపించట్లేదు.
ఓ, ఆ బుక్కా? ఇందాక క్లీన్ చేస్తూ ఉంటే ఆ బుక్ నీ రూమ్లో పెట్టాను.
నేను నీకు ముందే చెప్పాను కదా, నా వస్తువుగా నన్ను కానీ కదిలిచ్చొద్దని. నువ్వు నా మీద ఏ కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో మాట, నువ్వు ఎప్పటికీ నాకు అమ్మ కాలేవు. ఎందుకంటే నా అమ్మ స్థానం వేరెవరికి ఇవ్వలేను.
ఫైల్ మర్చిపోయాను, డాక్యుమెంట్ పేపర్స్ ఎక్కడ పెట్టానబ్బా? ఏంటి ఏడుస్తా ఉంది? లలిత, లలిత, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమని చెప్పు. కిరణ్ ఏమైనా అన్నాడా?
ఆ కిరణ్ నన్నేమనలేదు.
మరెందుకలా ఏడుస్తున్నావు?
ఏమీ లేదండి. ఇదిగోండి మీ పేపర్స్.
ఏం లేదు కదా?
ఏం లేదండి. ఇంట్లో వాళ్ళు గుర్తుకొచ్చారు, మీరు వెళ్ళండి.
జాగ్రత్త, నువ్వేం బాధపడమాకు.
ఆ, సరే.
ఏరా కిరణు, మీ పిన్ని ఇంకో వాడిని పట్టుకున్నట్టు ఉందిరా.
ఏం మాట్లాడుతున్నావురా?
చైది, నన్ను కాదురా, మీ పిన్ని ఇంకో వాడిని పట్టుకుంది, వాడి కాలర్ పట్టుకోరా, చూపిస్తారా.
ఎక్కడున్నారా వాళ్ళు? పద.
నిదానంగా రా. అదిగో అదిగో అక్కడ మాట్లాడుతున్నారు చూడు.
Love you darling. నువ్వు అన్నీ కూడా ఎట్లాగే చెప్తావు. నీకేది కావాలంటే అది తీసుకొస్తా.
హ్మ్. <laughs>
నువ్వు ఆ ఇంట్లో వాళ్ళందరినీ పిచ్చోళ్ళు చేసి వాళ్ళ ఆస్తి మొత్తం వేసేయాలి.
ఆ!
Love you darling. నువ్వు ఉండబట్టి నేను బతుకుతున్నాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. Love you.
<chuckles>
చూసావు కదరా మీ పిన్ని ఏం చేస్తుందో.
<chuckles>
ఈ దెబ్బతో తండ్రి కొడుకులు ఇద్దరు అయిపోవాలి, ఓకేనా?
ఆ! ఓకే.
రా, హగ్ చేసుకో.
ఓకే. <chuckles>
లవ్ you, love you నా, లవ్ you darling.
ఆహా!
నేను చెప్పాను కదరా, నిజంగా వాడు మీ పిన్ని లవరే. ఇప్పుడు పట్టుకో కాలరెళ్ళి. అది మీ ఫ్యామిలీ మొత్తం నాశనం చేయడానికి వచ్చిందిరా, మీ ఆస్తి మొత్తం దొబ్బేయడానికి వచ్చిందిరా. కొంచెం ఆలోచించు. వెళ్తున్నా మరి.
నాన్నగారు, మీతో ఒక మాట చెప్పాలి.
చెప్పు కిరణ్.
నాన్నగారు, నిన్న కాలేజీకి వెళ్తుంటే పిన్ని ఏరే వాళ్ళతో కనిపించింది.
దీనిలో ఏముందిరా, మాట్లాడితే తప్పేముంది?
ఒట్టి మాటలే కాదు, ఇద్దరు హగ్ చేసుకున్నారు. ఆ హగ్ ఎలా ఉందంటే మామూలు హగ్ కాదు, ఒక లవర్ని హగ్ చేసుకున్నట్టుంది.
అవును. వాడు నా లవరే.
ఆ? ఏంటి లవరా?
అవును శేఖర్. వాడు నా లవరే. డైవర్స్ అయినప్పటి నుంచి నన్ను కన్విన్స్ చేస్తున్నాడు.
ఏడుస్తున్నాడా? నవ్వుతూ మాట్లాడుతున్నాడు. నేను చూడలేదా? నా కళ్ళతో నేను చూశాను.
అయ్యో! ఒక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. నిజం శేఖర్. వాడేడుస్తున్నాడు. జస్ట్ ఓదారుస్తున్నా అంతే.
ఓదారుస్తున్నావా? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? నాన్నగారు, ఇది నిజంగా అబద్ధం ఆడుతుంది. ఆ వచ్చినోడు ఖచ్చితంగా తన లవరే.
నిజం శేఖర్. నన్ను నమ్ము. ఎందుకు కిరణ్ మా ఇద్దరిని విడదీయాలని చూస్తున్నావు?
నిజం నాన్నగారు, మిమ్మల్ని నిజంగా మోసం చేస్తుంది. నన్ను నమ్మండి.
షటప్ కిరణ్, మీ పిన్ అంటే ఇష్టం లేకపోతే వెళ్ళిపోమ్మని చెప్పు.
అయ్యో నాన్నగారు, నేను ఎందుకు అలా చెప్తాను?
కిరణ్, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, పో.
Thank you Shekhar.
ఛా!
Okay.
Hi.
Hi darling. వెళ్ళిపోయారా వాళ్ళు?
హా, వెళ్ళిపోయారు. తండ్రేమో ఆఫీస్కి, కొడుకేమో కాలేజ్కి. అబ్బబ్బబ్బబ్బా, వీళ్ళిద్దరికి చెయ్యలేక చస్తున్నాను.
మరి ఎంత ఆస్తి కావాలంటే ఎలా? ఆ మాత్రం కొద్ది కష్టపడకుండా ఉంటే ఎలా?
ఆస్తేమో కాని వాణ్ణి చేసుకుని నాకు సుఖమేముంది? నీకు ఆస్తి ఎప్పుడొస్తుందో, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయో.
నీ కష్టాలు పోగొడటానికే కదా నేను వచ్చేది. వాళ్ళకి ఆ పనులు ఈ పనులు చెప్పి కష్టపడు. నీకు నేనెంత సుఖం కావాలో అంత సుఖం ఇస్తా.
మరి సుఖపడదామా?
మరి లేటెందుకు, పద బెడ్రూమ్కి.
డ్రెస్ చాలా బాగుంది. ఎవరికి? నాకేనా?
నీకు కాదు, కిరణ్ కోసం.
తెలుసు రమ్య, నువ్వు అతన్ని ఎంతగా ప్రేమిస్తున్నావో. అతను నిన్నేదో అనే ఉంటాడు. కాని నువ్వు మా ఇంట్లో వాళ్ళు గుర్తొస్తున్నారని నువ్వు అబద్ధమాడావు. నీ మనసు చాలా మంచిది. నువ్వు చాలా మంచిదానివి లలిత. కిరణ్ నిన్ను తల్లిగా చూడకపోయినా వాణ్ణి నువ్వు కొడుకు అనుకొని ఎంత చక్కగా చూసుకుంటున్నావు. నువ్వు నా భార్యగా దొరకడం నా అదృష్టం. కిరణే నిన్ను సరిగా అర్థం చేసుకోవటం లేదు. అందుకే నీకు ఒకటి ఆలోచించి ఈ ఆస్తిలో సగం నీకు రాశాను. ఇవిగో నీకీ పేపర్స్.
ఇప్పుడు ఎందుకండి ఇదంతా?
అవును లలిత, కిరణ్కి నువ్వంటే పడదు. రేపు పొరపాటున నాకేదన్నా అయితే నీక్కూడా ఏదో ఒక ఆధారం ఉండాలి కదా. అందుకే నా సగం ఆస్తిని నీ పేరు మీద రాశాను.
అలాంటి మాటలు అనకండి, మీకేమవదు. మనం ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి. I love you అండి.
I love you too.
నువ్వు నా రూమ్కి ఎందుకు వచ్చావు?
నీకొక సర్ప్రైజ్ చూపిద్దామని వచ్చాను. చూడు,
సర్ప్రైజా? ఏంటి
మీ డాడీ చాలా మంచోడు.
సర్ప్రైజా?
ఈ ప్రాపర్టీలో సగం ప్రాపర్టీ నా పేరుని రాశాడు. మిగతా సగం కూడా ఏదో ఒకటి చేసి అది కూడా లాగేసుకుంటా.
నేనుండగా ఆ పని జరగనివ్వను. ఇప్పుడే నీ గురించి మొత్తం చెప్పేస్తా.
చెబుతావా? ఏం చెప్తావు?
నా దగ్గర ప్రూఫ్స్ అన్నీ.
ఏం ప్రూఫ్స్?
ఇదిగో ఈ వీడియో చూడు.
డార్లింగ్ డార్లింగ్.
హాల్ టికెట్ మర్చిపోయాను, ఇప్పుడు ఎలా అబ్బా? ఎక్కడ పెట్టానబ్బా?
ఊరుకోటమేంటే, రాక రాక దొరికావు. అవకాశం వదులుతానా? రావే దగ్గరికి.
చెప్తా చెప్తా చెప్తా.
లవ్ you. ఏమున్నావే నువ్వు, అబ్బా. Love you darling, love you.
కిరణ్, నువ్వు అలా చేయకూడదు. నువ్వు చాలా మంచి పిల్లోడివి. ఈ వీడియో మీ నాన్నకు చూపించొద్దు.
ఇప్పుడే మా నాన్నకి జరిగింది మొత్తం చెప్పేస్తా.
ఓ వద్దు కిరణ్, ప్లీజ్ ప్లీజ్ కిరణ్. He,
ఏం చేస్తున్నావు? డిలీట్ చేస్తున్నావు. ఇటివు.
డిలీట్ చేస్తాను చూసుకో. ఇప్పుడేం చేస్తావు?
ఇప్పుడేం చేస్తానా? ఎందుకు డిలీట్ చేసావు? చెప్పు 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 చెప్పు.
ఆ ఆ ఆ ఆ
ఎందుకు డిలీట్ చేసావు?
ఆ ఆ.
కిరణ్, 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 ఏం చేస్తున్నావు?
చెప్పు చెప్పు.
ఏం చేస్తున్నావు రా?
చూడు శేఖర్, నువ్వు ఆస్తి నా పేరు మీద రాసావని నన్ను చంపేయాలని చూస్తున్నాడు.
అది కాదు నాన్నగారు, చెప్పేది వినండి. ఇది మనల్ని చాలా మోసం చేస్తుంది.
నోరు ముయ్యి ఎదవా. మీ అమ్మని పట్టుకుని అది ఇది అంటావా? ఇప్పటి వరకు నీ మీదున్న గౌరవం మొత్తం పోయింది. వెళ్ళిపోయి ఇక్కడి నుంచే.
ఛ!
కొడుకు పీడ వదిలింది. ఈ విషం కలిపిన పాలిస్తే మొగుడు పీడ కూడా వదిలిద్ది. శేఖర్, శేఖర్,
<laughs>
నీకు పాలు కలప, కూర్చో అక్కడ.
ఓకే.
శేఖర్, ఇగ పాలు తాగు. ఏంటీడు ఏంటీడు పాలు తాగకుండా ఇటు చూస్తున్నాడు? ఏమైంది శేఖర్, ఎందుకు ఎలా ఉన్నావు?
కిరణ్ నీతో చేసిన పనికి నేను అస్సలు తట్టుకోలేకపోతున్నా.
అరే శేఖర్, వాడు పిల్లోడు, వాడి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? మర్చిపో ముందు, పాలు తాగు.
నాకు తాగాలనిపించట్లేదు, నువ్వు తాగు.
అయ్యో, నీకోసం తెచ్చాను, నన్ను తాగమంటావేంటి?
ఏం పర్వాలేదు, రోజూ నేనే తాగుతున్నాను కదా, ఈరోజుకి నువ్వు తాగు.
అయ్యో, నువ్వు తాగు శేఖర్, నా కోసం కాదు నీకోసం.
ఎవరికోసమైతే ఏముంది, ఈ రోజుకి నువ్వు తాగు. ఇందులో ఏదో విషం కలుపున్నట్టు మాట్లాడుతున్నావు.
శేఖర్, నన్ను అనుమానిస్తున్నావా? అసలు ఈ పాలలో ఇషమెందుకు కలుపుతాను?
విషం లేదు కదా, అయితే తాగు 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 తాగు.
నన్నే కొడతావా?
ఎవరు నువ్వు? ఎందుకొచ్చావు మా లైఫ్లోకి? ఎందుకు మా తండ్రి కొడుకుల్ని విడదీయాలనుకున్నావు? ఏం కావాలి నీకో?
నిన్ను చంపడానికొచ్చాను. నీ వల్లే మా తమ్ముడు సూసైడ్ చేసుకున్నాడు.
నీ తమ్ముడా? ఎవరు?
విజయ్, విజయ్ శర్మ. వాడికి నేను అక్కని. నీ కంపెనీలో పనిచేసేవాడు. నువ్వు కొట్టేసిన డబ్బు అమాయకుడైన మా తమ్ముడి మీద నెట్టి వాణ్ణి జైలుకు పంపించావు. నువ్వు ఆ డబ్బుతో కులుకుతున్నావు. అందుకే ఆ డబ్బు కొట్టేయడానికి నేనొచ్చాను. ఈ నాటకం ఆడాను. నీ వలన నా కుటుంబం నాశనం అయిపోయింది. అందుకే నువ్వు బతకూడదు.
అద్దీ నాన్నగారు, ఈమె కావాలనే మన ఇంటికి వచ్చింది. నువ్వు చేసిన తప్పు వల్లే మన కుటుంబం నాశనమైంది. ఇప్పుడు ఆ డబ్బు ఇచ్చినా కూడా వాళ్ళ తమ్ముడు తిరిగి రాడు. పిన్ని, మా నాన్నకి క్షమించు. మా నాన్న చేసిన తప్పే. నువ్వు మీ తమ్ముడిని కోల్పోయినట్టు నేను మా నాన్నని కోల్పోలేను. కావాలంటే మా ఆస్తి మొత్తం తీసుకుని మా నాన్న వదులు.
చూసావారా నీ కొడుకు ఎంత మంచోడో? డబ్బు లేకపోయినా నాకు తండ్రి కావాలన్నాడు. నువ్వు డబ్బు కోసం ఒక అక్క తమ్ముడిని విడదీసావు. ఛీ, నీ ముఖం, నీ కొడుకు ముఖం చూసి వదిలేస్తున్నా. ఛీ కుక్క.